Hi friends, welcome to my channel. ఇక హాస్పిటల్లో ఐసీయూ బయట నుంచుని బాగీ అయితే టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్ దగ్గరికి సరస్వతి వార్డెన్ అయితే వచ్చి ఆటోలో దిగుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్ లోపలికి వస్తూ ఉండగా మనోహరి కనిపిస్తూ ఉంటుంది. ఇక ఫోన్లో చెప్తే ఏమో అనుకున్నాను, ధైర్యం చేసి బాగానే వచ్చావు అని అంటూ ఉంటుంది మనోహరి. ఎన్నాళ్ళు దాక్కోమంటావు నీకు భయపడి? ఈరోజు ఏదైతే అదే అయింది. నేను చస్తే చస్తాను, కానీ నిజం చెప్పే చస్తాను అని సరస్వతి వార్డెన్ చాలా సీరియస్గా మాట్లాడి వెళ్ళబోతూ ఉంటుంది. నువ్వు వెళ్ళడానికి నిజం చెప్పడానికి అమర్ ఉండాలి కదా, అమర్ లేడు అని మనోహరి అంటూ ఉంటుంది. అమర్ లేకపోతే ఏమిటి, నేను బాగి గారికి నిజం చెప్తాను అని వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా వార్డెన్ మీదకి దాడి చేయబోతూ ఉండగా చుట్టూ జనాలు ఉండడంతో ఏమీ చేయలేకపోతుంది. ఏ ఆగు ఆగు అని వెనకాలే మనోహరి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఐసీయూలో నుంచి బాగి అయితే బయటకు వస్తుంది. ఇక అప్పుడు అక్కడ సరస్వతి వార్డెన్ నించుని ఉంటుంది. ఏంటండి మీరు ఇలా వచ్చారు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఈరోజు నేను ఒక మీకు భయంకరమైన నిజాన్ని చెప్పబోతున్నాను. అది విని మీరు తట్టుకోగలగాలి. మీరు ఒక విషసర్పాన్ని పెంచుతున్నారు అని చెప్తూ ఉంటుంది సరస్వతి వార్డెన్. ఇక అవునా, ఎవరండి, ఏంటి ఆ నిజం చెప్పండి అని బాగి ఆతృతగా అడుగుతూ ఉంటుంది. అది ఎవరో కాదు అని సరస్వతి వార్డెన్ అయితే బాగీకి ఏమిటో చెప్తూ ఉంటుంది. ఇక అది విని ఒక్కసారిగా బాగి ఇంకా నిజం చెప్పేసిందే అన్నట్టుగా మనోహరి షాక్ అవుతూ ఉంటారు. మరి సరస్వతి వార్డెన్ నిజంగానే నిజం చెప్పిందా లేదా ఇది కల అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.